So we Kaveri travels bus కి సంబంధించి ఇవాళ జరిగిన ఘోర ప్రమాదం గురించి మరి మనం విన్నాం. అయితే ప్రస్తుతం ఆ ట్రావెల్స్ కి సంబంధించిన బస్సులు అయితే యథావిధిగా నడుస్తున్నాయి. వైజాగ్ లో వి కావేరీ ట్రావెల్స్ బస్సు అక్కడి నుంచి బయలుదేరుతోంది. మరి ఇవాల్టి మార్నింగ్ ప్రమాదం తర్వాత ఏమన్నా సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నారా? మా ప్రతినిధి ఖాజా పూర్తి సమాచారం అందిస్తారు.
నుంచి హైదరాబాద్ వెళ్తున్న కావేరీ ట్రావెల్స్ బస్సులో ఉన్నాం. ఇక్కడంతా కూడా అందరూ కూడా హ్యాపీగా బస్సులో ట్రావెల్స్ చేస్తూ ఉన్నారు. అయితే ఇందులో సేఫ్టీ ఎంత, ప్రయాణికులకు దానిపై ఏ మేర అవగాహన ఉందని దానిపై తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తారు సార్ మీరు?
Vizianagaram to Nalgonda, Choutuppal.
Okay, Kurnool incident తెలుసా అండి? కర్నూలులో బస్సు ప్రమాదం జరిగింది తెలుసా?
తెలుసు.
ఓకే, ఈ బస్సులో ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడ ఉందో తెలుసా మీకు?
లాస్ట్లో ఉంది.
ఉంది. దీంట్లో ప్రతి సీటు దగ్గర బ్రేక్ చేయడానికి హ్యామర్స్ ఉండాలి. ఇక్కడ ఉన్నాయా మీకు?
లేదు సార్, ఇక్కడ లేవు.
లేవు. ఒకవేళ ఏదైనా జరగకూడదని కోరుకున్నా ఏదైనా జరిగితే ఎలా మీరు ఎస్కేప్ అవుతారు?
బ్రేక్ చేస్తాం సార్, గ్లాస్ని బ్రేక్ చేసి సైడ్కి వెళ్తామండి.
చేత్తో బ్రేక్ చేస్తే అది అవ్వదు, బ్రేక్ అవ్వదు.
ఏ చేతిలో ఏ రాడ్ ఏదైనా ఉంటే దాంతో కొట్టాలి.
ఓకే, సేఫ్టీ నామ్స్ అనేవి హ్యామర్ కానీ ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఎక్కడైనా ఉన్నాయా మీకు తెలుసా?
నాకు తెలియదు సార్.
తెలియదు. కనీసం ఏదైనా ఇన్సిడెంట్ జరిగి జరగడం జరిగితే మీరు ఇక్కడ నుంచి ఎస్కేప్ అవ్వడానికి వాళ్ళు ఏదైనా అవేర్నెస్ చెప్పారా మీకు? ఏదైనా ఏమని చెప్పారు?
చెప్పారు చెప్పారు. అంటే బ్యాక్ సైడ్ నుండి
ఇక్కడ నుంచి మీరు వెళ్ళాలంటే ఎలా వెళ్తారు బయటికి?
మరి గెంతడం ఏదో చెయ్యాలి.
ఓకే, హ్యామర్ హ్యామర్ ఏదైనా ఉందా మీ దగ్గర?
హ్యామర్ అంటే
సుత్తి. ఇక్కడ ప్రతి సీట్లో వాళ్ళు ఖచ్చితంగా పెట్టాలి, రెండే సీట్లు కన్నా వాళ్ళు పెట్టాలి సుత్తి.
సుత్తి పెట్టాలి. మరి మాకు తెలియదు తెలియదు.
కనీసం సేఫ్టీ నామ్స్ గురించి ఎవరైనా అంటే బస్సులో డ్రైవర్లు కానీ మీరు ఎక్కే ముందు ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఈ విధంగా ఎస్కేప్ అవ్వాలి, ఈ విధంగా రక్షించుకోవాలని ఏదైనా చెప్పారా మీకు?
ఏం చెప్పలేదు ఇప్పుడు ప్రస్తుతానికి.
చెప్పలేదు. కనీసం మీ సీటు దగ్గర గ్లాస్ బ్రేక్ చేయడానికి హ్యామర్ ఏదైనా ఉందా అండి?
ఏం లేదు సార్. ఏం లేదు.
ఏమీ లేదు. ఒకవేళ ఫైర్ జరిగితే ఫైర్ ఎక్స్టింగ్విష్ ఫోమ్ అయినా ఏదైనా సిలిండర్ ఉందా బస్సులో కనిపించిందా?
అక్కడ ఉంటాడు అనుకుంటా సార్.
ఓకే ఓకే, అంటే వీళ్ళకి ఎవరికైనా చెప్తున్నారా పలానా ఈ విధంగా ఎస్కేప్?
వట్లకాడ బండి ఫుల్ అవుద్దండి. వట్లకాడకి వెళ్ళగానే డిన్నర్ బ్రేక్ అవ్వగానే అందరికి చెప్తామండి. ఎక్కడ దిగుతారు ఏంటి కనుక్కుని అన్నీ చెప్తామండి. విండు చెప్పండి.
ఈ బస్సులో ఈ బస్సులో రెండో సీట్లు మూడో సీట్లు ఒక హ్యామర్ ఉండాలి, దీంట్లో ఉందా?
కెమెరా అండి ఉందండి, ఎందుకు లేదు?
ఎన్ని ఉన్నాయి హ్యామర్స్ బ్రేక్ చేయడానికి?
పదిదానికి పదిదానికి ఉంటాయన్న, ఎందుకు ఉండవు?
లేవు, కనిపించట్లేదు.
సరే అన్న, అంత
ఓకే, ఫైర్ ఎక్స్టింగ్విష్ ఆ ఫోమ్ ఏదైనా ఉందా మీ దగ్గర?
ఉందండి, డిక్కీలో ఉంది, ఉంది డిక్కీలో ఉందండి.
డిక్కీలో ఉంది. మీరు ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే కిందకి దిగి చేస్తారా అది?
లేదండి, ఇప్పుడే తీసి పెట్టామండి. కింద కొత్త తీసుకున్నామండి, పాత అయిపోతే కొత్త తీసి పెట్టామండి.
ఓకే, అవును, బస్సు రన్నింగ్లో జరిగితే
పెడతాం అంటే సౌండ్ వస్తుందండి, ఎదురు పెట్టుకుంటాం. రైట్ సైడ్ పక్కనే మా డ్రైవర్ పక్కనే ఉంటుంది, అది కొట్టుకుంటుంది, సౌండ్ వస్తుందని చెప్పి అక్కడ పెట్టామండి.
ఓకే,
అది అంతకంటే ఏం కాదు.
ఒకవేళ ఇన్సిడెంట్ జరిగితే కిందకి దిగి తీసుకొస్తారు.
అంతే కదా. ఓకే, చూడొచ్చు. అయితే దీంట్లో ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉందని చెప్తున్నప్పటికీ బస్సులో లోపల భాగంలో ఎక్కడ కనిపించట్లేదు. దీంతో పాటు సేఫ్టీ నామ్స్ అనేది కనీసం రెండు మూడు సీట్లకు ఒక హ్యామర్ పెట్టాలి. ఎందుకంటే ఆ హ్యామర్ ద్వారా గ్లాసును బ్రేక్ చేసి ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఎస్కేప్ అయ్యే అవకాశం ఉంది. అయితే కనీసం ఈ ప్రయాణికులు కూడా ఎక్కడ అవగాహన కల్పించలేదు. ఒకవేళ ఏదైనా జరగడానికి జరిగితే వీళ్ళంతా కూడా ఎస్కేప్ అయ్యే పరిస్థితి కనిపించట్లేదు. మరికొంతమంది ఈ కర్నూలు జిల్లాలో జరిగిన ఈ ప్రమాదం నేపథ్యంలోని అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇటువంటి బస్సుల్లో సేఫ్టీ నామ్స్ పెంచాలని ప్రయాణికులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ శేషుతో ఖాజా, TV nine, Visakhapatnam.